మీరు మీ కెరీర్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఒక మీ నాన్నగారు ప్రొడ్యూసరు, ఆయన కొడుకుగా మీరు ఎంటర్ అయ్యారు. మీ మీద మీ నటన చూసి బయట వాళ్ళు అలాంటి కామెంట్స్ ఏమన్నా చేసిన సందర్భాలు ఉన్నాయా? మొద మొదట్లో, ఇప్పుడు కాదు.
డైరెక్ట్గా లేదండి. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇంట్రడక్షన్ వరకు నాన్నగారు ఉపయోగపడతారండి, ఆ తర్వాత ఎందుకు ఉపయోగపడతారు ఎవరైనా? సి అది ఎంట్రీ టికెట్, ఒక admission.
Okay,
It's it's a simple entry. మాకేంటంటే జస్ట్ ఓకే మా అబ్బాయి పెట్టుకోండి, లేకపోతే నేను తీస్తా సినిమా అనేది ఎంట్రీ.
simple entry, simple. Yeah
వీసా ఇప్పుడు we passport వచ్చింది బేసిక్లీ, వీసా రాలా, సిటిజన్ అవ్వాలా, అప్పుడు సిటిజన్ మనం అవ్వాలి.
<laughs> yeah
See, there are people who failed also, no? There are so many examples. Star sons fail అయిన వాళ్ళు కూడా ఉన్నారుగా.
but
సో అందరూ సక్సెస్ అవుతారని రూల్ ఏం లేదు.
yeah yeah yeah
so అది అది ట్యాగ్ వరకు పనికి వస్తుందండి అంతే. ఆ తర్వాత you have to succeed on your own, there is no other choice ఎవరికైనా సరే.
yeah మీ ఉద్దేశంలో మీరేమంటారు? jagapathi babu గారిని రుద్దితే ఇంతవరకు వచ్చారా, లేకపోతే తన టాలెంట్ తోటే ఇంత వచ్చారని? First beginning stage, I'm talking about the beginning stage.
రుద్దితే అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి. సి ఇండస్ట్రీలో రుద్దటం, సొంతంగా డబ్బులుండి విపరీతంగా ఖర్చు పెట్టి ఎన్ని సినిమాలైనా తీద్దాం, పెద్ద డైరెక్టర్ని పెట్టి అంటే ఆ కెపాసిటీ ఉన్న వాళ్ళకి రుద్దటం అవుతుంది తప్ప నాలాంటి వాళ్ళకి రుద్దటం ఉండదు.
Okay,
ఎందుకంటే రెండు సినిమాలు తీసి నాతో నాన్నగారు అయిపోయారు, టోటల్గా బ్యాంక్రప్ట్ అయిపోయారు.
okay,
so ఇంకా ఆయన ఆయన తీసేది ఏం లేదు. ఇప్పుడు రెండో వాళ్ళు అంటారు it's completely industry అనేది there is no ఏమంటారు దాన్ని, మనాడు, లేకపోతే మనాడు అంటే I'm not talking about caste అండి, totally against that.
yeah <laughs> okay,
అంటే పాపం తీసుకుందాం పైకి తీసుకొద్దాం అవన్నీ పెద్ద ఉండవు ఇక్కడ. బిజినెస్ అవుతుందా లేదా, కరెక్ట్గా డబ్బులు వస్తాయా రావా, రెండే పాయింట్లు.
okay,
డబ్బులు వస్తాయంటేనే అతనికి రెస్పెక్ట్, లేకపోతే రెస్పెక్ట్ లేదు, సినిమా ఉండదు. రెస్పెక్ట్ ఉన్నా లేకపోయినా సినిమా అయితే ఇవ్వలేరు, ఇవ్వాలని ఇవ్వకూడదు కూడా. It is క్రోర్స్లో మంత్స్లో రొటేషన్, ఫ్యామిలీలు ఫ్యామిలీలు లేచిపోతాయి.
yes yes
So it's not a joke.
yes yes
So you have to be on your own అండి.
yeah yeah and మీ కెరీర్ని ఒకసారి అనలైజ్ చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంటుంది అంటే, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, వీళ్ళ నలుగురు మీకంటే ముందుగా కెరీర్ స్టార్ట్ చేశారు, ఇంకా స్టిల్ they are running. మీరు అనుకుంటే నా కెరీర్ ఎక్కడ హీరోగా ఆగిపోయింది, ఎందుకు వాళ్ళలో ఉంది ఏంటి, నాలో లేనిది ఏంది అన్నదానికి మీకు ఎక్కడ ఏమైనా సమాధానం దొరికిందా?
It's a good question అండి. అంటే నా లిమిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి నాకు. ఒకటి, first of all I was an introvert, అసలు ఎవరితోనూ మాట్లాడేవాడిని కాదు. ఇప్పుడు కూడా తక్కువే మాట్లాడటం. పది మందిలో బాగా క్లోజ్ అయితే తప్ప నేను మాట్లాడలేను అసలు ఫస్ట్.
అదొకటైతే. Dance, I'm not great in dance, I'm not great in fights.
Amitabh Bachchan కూడా also is not a dancer.
Yeah, see, అది ఇప్పుడు అది అట్ట అట్ట తీసుకుంటే I'm super success today.
Okay.
Forget about hero. Hero అనేది Tag.
Okay.
హీరోగా అగ్రీడ్ అయిపోయింది, నా మార్కెట్ అయిపోయింది అక్కడికి.
అదే.
But I'm doing much better. See, we'll come to that later.
Okay.
But limitations, నా లిమిటేషన్స్ నాకున్నాయి. అండ్ నాకు అంటే ఇండస్ట్రీలో కలిసి మెలిసి అందరినీ కలవటాలు, లేకపోతే అంటే జనరల్గా ఏంటంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం మనం పలానాడు ఉన్నాడని. కలుస్తూ ఉంటే ఓకే ఉన్నాడుగా పెట్టుకుందాం అని ఇది ఏదో ఇది ఫాలో అయిపోతుంది ట్రెండ్.
ఓకే.
సో అది కూడా నాకు తక్కువ ర్యాపో మెయింటైన్ చేయటం అనేది.
Okay.
All these reasons and I don't know, I'm an artist అండి first, more than a hero.
Yeah! Okay.
See, ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎక్కువ అండి మామూలుగా లైఫ్లో, అది ఏదన్నా కానీ.
హ్మ్. హ్మ్.
నేనేంటి అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకున్నాను, బట్ ఇంట్లో ఒప్పుకోలేదు. Because ఈ అమెరికా వెళ్తే మామూలుడు కాదు, ఇద్దరు ముగ్గురిని చేసుకుని వస్తాడు అని చెప్పి అలాగే డౌట్. సో అమ్మ పంపించలేదు.
ఓకే.
ఒక డ్రీమ్ గాన్.
హ్మ్.
Then studies అంటే నాకు ఇష్టం లేదు అసలు. నాకు చదువు అంటేనే పడదు.
ఓకే.
అంటే ఒక బంధించి ఈ రూమ్లో కూర్చోవాలి నువ్వు అంటే నేను కూర్చోలేను, నా క్యారెక్టర్ అది కాదు, నన్ను వదిలేయాలి, I'm a free bird.
Okay.
So చదువు పడదు, బిజినెస్ పనికిరాను, సినిమా అసలు ఇంట్రెస్టే లేదు నాకు, అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
ఏంటి సినిమా నేను చేసేది, నేను అంత బాగుండనే, నేను సినిమా చేయటం ఏంటి, రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి కాబట్టి సుబ్బరామిరెడ్డి గారు, రవికిషోర్ వీళ్ళందరూ అనేవారు చేయొచ్చు కదా బాగుంటాను అని.
హ్మ్. హ్మ్.
జోక్ అనుకునేవాడిని, సీరియస్గా తీసుకునేవాడిని, కానీ వేషాలు వేస్తున్నారని అది వదిలేశాను.
ఓకే.
అది అబ్రప్ట్గా ఓవర్ నైట్ ఒక డ్రీమ్, మళ్ళీ ఒక డ్రీమ్ వచ్చింది, ఒక డ్రీమ్ షాటర్ అయిపోయింది యూఎస్, ఇంకో డ్రీమ్ వచ్చింది, అది ఇంపాసిబుల్ డ్రీమ్ అయిపోయింది.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, when you think it is impossible and something possible is happen, already happen అయిపోయింది కదా. సో నా సాటిస్ఫాక్షన్ లెవెల్ అక్కడే వచ్చింది, అంటే చేశా, సాధించా.
Okay. Yeah! Yeah!
ఎందుకంటే ఆ హీరో అవ్వడానికి, ఆ ఒక సినిమా చేయడానికి రోజు ఏడ్చా, రాత్రులు ఒక్కనే కూర్చుని ఏడ్చా, అయ్యో ఇది కూడా రాదు ఇంకేంటి ఇంకా లైఫ్ లేదు అనే పద్ధతిలో ఒక లవర్ లాగా ఫీల్ అయిపోయాను.
Okay. హ్మ్.
సో బట్ అది అయ్యింది. సో ఒక సినిమా కాదు, నూట ముప్పై సినిమాలు హీరోగా, వంద సినిమాలు హీరోగా చేశాను.
హ్మ్.
So why should I be unhappy? Where am I, where did I see unhappy happy పక్కన పెడితే where did I lose? I'm not a loser.
Yes. Okay.
I would have been a loser. అక్కడ గివప్ చేసి నేను అయిపోయి రిటైర్ అయిపోయి లేకపోతే ఒక తాగుబోతు అయిపోయి ఇంకోటి డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటే I'm a loser.
Okay.
But I won back much more.
హ్మ్.
So I think I'm I'm an artist, so I'm acting. I'm not even a villain, I'm not an antagonist, I'm not a protagonist, I'm an actor.
Okay. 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 Jagapathi Babu గారు ఎప్పుడు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోలేదా తన లైఫ్‌లో?
వెళ్ళానండి డెఫినెట్గా.
హ్మ్.
ఒక అంటే టోటల్ కెరియర్లో ఒక ఫోర్ ఫోర్ టైమ్స్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఫస్ట్ ఒక ప్రొడ్యూసరు వీడు పనికిరాడు యాక్టర్ కింద అన్నప్పుడు ఒకటి,
హ్మ్.
న్యాచురల్లీ నా వల్ల ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది నాన్నగారు, that is one. అది కూడా యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఎక్కువ ఫీల్ అవ్వాలి, అదేంటో ఫ్లోలో అట్లా అయిపోయింది.
హ్మ్.
జనరల్గా నేను ఫ్లోలో తీసుకుంటాను, నేను టైం నమ్ముతాను, అది పాద పద్ధతిలో తీసుకెళ్తుంది, ఏదైనా టైం అంటాను.
హ్మ్.
ఇప్పుడు గుడ్ టైం రన్నింగ్, అందుకని బాగున్నాయి నా సినిమాలు.
ఓకే.
సో బ్యాడ్ టైం అప్పుడు బ్యాడ్ టైం రన్నింగ్, ఆ బ్యాడ్ టైం కూడా బ్యాడ్ టైం వస్తుంది, అది అప్పుడు పోతుంది, గుడ్ టైం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇదే పొజిషన్లో నేను ఉండను, నేను వెళ్తాను, ఇంకోటి వస్తాడు.
హ్మ్.
సో ఇవన్నీ ఇక నడుస్తూనే ఉంటాయి లైఫ్లో, అన్నీ సీరియస్గా తీసుకుంటే కుదరదు.
Yeah! Yeah!
ఎప్పుడు I felt bad, టోటల్గా నేను బ్యాంక్రప్ట్ అయిపోయి అసలు ఏంటి నేను ఆస్తి మిగల్చలేదు ఎవరికి, అసలు ఎలా బతకాలి అనే పద్ధతిలో ఉన్నప్పుడు last few days two thousand eleven two thousand twelve పీరియడ్లో I was in a very bad state of depression.
Okay.
In the sense, ఏ అంత డిప్రెషన్ అంటే అందరికీ తెలిసేలా అంత డిప్రెషన్లో లేకపోతే ఇంకోటి కాదు, I used to feel bad అంతే.
హ్మ్. ఓకే. ఓకే. అంటే అంటే మనము మనుషులు పోయాక వాళ్ళ వాల్యూస్ తెలుస్తాయి గదా! వాళ్ళ వాల్యూ తెలుస్తుంది. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు అని అనిపిస్తుంటది. ఫైనల్‌గా అప్పుడు చనిపోయాక రియలైజ్ అవుతుంటాం. అలా నాన్నగారి విషయంలో ఏమన్నా రిగ్రెట్స్ ఉన్నాయా మీకు?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నాన్నగారితో ఇంటరాక్షన్ చాలా తక్కువ, వెరీ ఫ్రాంక్లీ.
హ్మ్.
కాదు మేము ఆయన బిజీగా, విపరీతంగా బిజీగా ఉండేవారు, హార్డ్లీ ఎనీ ఇంటరాక్షన్ ఆయనతో, number one.
okay.
And then ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత నేను బిజీ అయ్యాను.
హ్మ్.
సో అట్లా రెండు రకాలుగా జరిగింది.
ఓకే.
రిగ్రెట్ అంటే ఒకటి ఏంటంటే నాన్నగారు ఎంజాయ్డ్ his life, ఆయన ఏమీ ఎక్కడా వెనకాడలేదు, డబ్బు కానీ ఏదైనా కానీ. సో ఆయన ఆయన పద్ధతిలో ఆయన ఎంజాయ్ చేశారు. సో there is no ఒకటే న్యాచురలీ ఏంటంటే ఇవన్నీ కూడా చూసింటే బాగుండేదని ఆశ ఉంటుంది, ఆశ కూడా లిమిట్ లేదు. లెజెండ్ చూశారు చాలు, that is enough.
ఏంటి ఆయన reaction?
It was very happy అండి. సి ఆయన వరి అల్లా నేనే,
అదే. అదే.
మూడో వాడు కూడా నాలాగా అయిపోయాడు, మొత్తం తగలబెట్టేస్తున్నాడు, ఎందుకు పనికిరాడు అనేది ఆయన వరి.
ఓకే.
ఆ వరి హీస్ ఓవర్కమ్. లెజెండ్తో అంత పెద్ద సక్సెస్ అయ్యేపాటికి ఆయనకి తృప్తి కలిగింది. సో తృప్తిగానే నా వరకు కూడా తృప్తిగానే ఉన్నారు.
ఓకే. నాలాగే అయిపోయాడు అంటే నాన్నగారు ఎన్ని సినిమాలు చేశారండి? ఒక ముప్పై మూడు.
ఆయన ముప్పై మూడు ముప్పై నాలుగు చేశారు.
అంటే చివరి టైంలో తెలియడం ఏంటి నాలాగే అయిపోయాడు అని? అంటే అలా చేశాడని ఎప్పుడో ఒకటి రెండు cinema business man.
అంటే bad business man, డబ్బులు మేనేజ్మెంట్ లేదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడు అనేది, మోసపోతాడు అండ్ ఆల్ these things.
హ్మ్. ఓకే. ఓకే. Okay.